మనం ఇప్పుడు Alampur జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి క్షేత్రంలో కూర్చొని ఉన్నాం. ఇక్కడ నవబ్రహ్మలుగా ఒక్కొక్క బ్రహ్మ పేరుని ప్రత్యేకంగా చెప్పుకుంటూ వచ్చారు. అందులో వారు ఒక నిగూఢమైన రహస్యాన్ని చెప్పారు. ఏమిటి అంటే ఆ పేరులో ఒక్కొక్క మూలిక నిక్షిప్తం అయి ఉంది అని. దీన్ని రససిద్ధులు ఆ మూలికలన్నింటినీ తీసుకొని వచ్చి ఈ తొమ్మిది లింగాలకి అభిషేకం చేసి ఇది తీసుకొని వెళ్ళి ఒక దగ్గర కలిపితే అది పూర్ణముగా బంగారం కింద మారేది.
తయారు చేసి ఆ ద్రవాన్ని అభిషేకం చేస్తే ఈ తొమ్మిది ద్రవాలని తీసుకెళ్ళి దగ్గర కలిపితే బంగారం కింద మారుతుంది అని రససిద్ధులు అనేటటువంటి వాళ్ళు దీన్ని నవబ్రహ్మేశ్వర లింగాలుగా చెప్తూ ఉండేవాళ్ళు. ఇలా బంగారాన్ని కూడా తయారు చేసేటటువంటి మహత్తరమైన రససిద్ధి క్షేత్రాల్లో పేరెన్నికగన్నటువంటి ఏకైక క్షేత్రం యావత్ భారతదేశంలో ఈ Alampur బాలబ్రహ్మేశ్వర క్షేత్రం. ఈ క్షేత్రంలో ఈ లింగము ఒకటైతే ప్రధానమైనటువంటి ఆయన బాలబ్రహ్మేశ్వరుడు. అలా మొత్తము తొమ్మిది లింగాల్లో రససిద్ధులు ఇక్కడ తయారు చేస్తూ ఉండేవాడు. తురుష్కులు భయంకరమైనటువంటి దాడి చేసినప్పుడు ఈ క్షేత్రాలన్నీ నాశనం చేసి ఇందులో నుంచి ఒక మూడు లింగాలని పెక్కిలించారు. అప్పటి నుంచి ఇక్కడ బంగారం తయారవడం అనేటటువంటిది ఆగిపోయింది. అంటే కనిపిస్తున్నటువంటి లింగాలు అనన్య సామాన్యమైనటువంటి శక్తిని సంతరించుకోనున్నటువంటి శివలింగాలు. మళ్ళీ ఎంత ఆర్ఎండి చేస్తే ఆ రోజుల్లో ఈ లింగాలను తీసుకోవడం, దీనికి మంత్రశాస్త్ర ప్రయోగం చేయడం, ఏ ఏ పదార్థాలు దీనికి వాడాలి అనే విషయాన్ని తెలుసుకోవడం, ఇవన్నీ చేశారు. అదేవిధంగా మనం మన విజ్ఞానాన్ని దాడుల వల్ల కోల్పోయాం. మళ్ళీ ఆ విజ్ఞానం మీద ప్రత్యేకంగా ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వింగ్ని పెట్టుకొని ఏమి మన పూర్వీకులు సాధించింది, మనం కోల్పోయింది అనే విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓం నమః శివాయ.
బ్రహ్మేశ్వర.
చూసినాను సార్.
మనం ఇప్పుడు Alampur జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి క్షేత్రంలో కూర్చొని ఉన్నాం. అక్కడి ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ
శ్రీకాంత్ శర్మ.
శ్రీకాంత్ శర్మ.
శ్రీకాంత్ శర్మ గారు, ఇంటి పేరయ్యా మీది వనం శ్రీకాంత శర్మ గారు మనందరికీ చక్కగా అసలు ఏమిటి బాలబ్రహ్మేశ్వర క్షేత్రం, జోగులాంబ అమ్మవారు ఏమిటి, ఈ మహాత్మ్యం ఏమిటి అనేది కాస్త వివరిస్తారు.
మనం మనం శ్రీకాంత్. అలంపురం మహాక్షేత్రం. ఇక్కడ ప్రధాన దైవాలు మనకు శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి, మరి జోగులాంబ అమ్మవారు. అయితే మనకి ఇక్కడ మనకు ప్రధాన మొట్టమొదటిగా ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి గురించి చెప్పాలి. ఇక్కడ ప్రధాన ఆలయం బాలబ్రహ్మేశ్వర స్వామి ఎలా ఉన్నారంటే ఓష్వాద ముద్రితమై ఔషధ సంస్కారం కలిగి కలిగి ఆ కోటి లింగాల స్వరూపమైనటువంటి స్వర్ణలింగం. స్వామిని బ్రహ్మ తపస్సు చేస్తే స్వామివారి వెలిసినట్టుగా మనకు స్కాంద పురాణంలో శ్రీశైల ఖండంలో సనత్కుమార సంహితలో ఈ బ్రహ్మేశ్వర క్షేత్ర మహాత్మ్యంలో చెప్పడం జరిగింది స్థల పురాణం ప్రకారం. కాబట్టి బ్రహ్మ కారణం చేత స్వామివారు వెలిశారు కాబట్టి బ్రహ్మేశ్వరుడు. ఈ బ్రహ్మేశ్వర శబ్దంతో తొమ్మిది దేవాలయాలు, ప్రధాన ఆలయం ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి, చుట్టూ ఎనిమిది శివాలయాలు గుడులు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి. కుమార బ్రహ్మ, వీర బ్రహ్మ, విశ్వబ్రహ్మ, అర్క బ్రహ్మ, గరుడ బ్రహ్మ, సర్గ బ్రహ్మ, పద్మ బ్రహ్మ, తారక బ్రహ్మ, బాల బ్రహ్మ ప్రధానాలయాలు. మొత్తంగా ఈ యొక్క సముదాయాన్ని కలిసి మనకు నవలింగ దివ్య భవనం, నవబ్రహ్మ దేవాలయాలు అని కూడా మనకు పిలుస్తారు పిలుస్తారు. ఈ క్షేత్రాలు స్వామివారు ఎప్పుడు వెలిసారో మనకు తెలియదు. ఒక పేద ఒక గుండు ఒకే గుట్ట మీద స్వామివారు వెలిసినట్టుగా నవ సోపానాలు ఎక్కి స్వామివారిని దర్శనం చేస్తున్నట్టుగా మనకు చెప్తూ ఉన్నారు పురాణం పురాతనం. అంటే మనకు ఈ కాలంలో మనకు ఈ యొక్క ఆ ప్రాంతం లోతట్టు ప్రాంతం, మహా చాలా లోతట్టు. ఇది ఇసుక మేట వేసి వేసి తుంగభద్ర నది ప్రాంతం మేట వేసి ఈ యొక్క స్థితిగా చేరుకున్నట్టుగా స్వామివారిని మనం చెప్పుకుంటున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ స్వామి ఎలా ఉన్నారంటే గోష్పాద ముద్రితమై మహౌషధి సంస్కారం కలిగి కోటి లింగాల స్వరూపమైన స్వర్ణలింగంగా భావిస్తారు ఇక్కడ. ఈ విధంగా స్వామివారికి ఔషధ సంస్కారం ఉంది. బాల అనేది ఒక ఔషధం పేరు. తొమ్మిది ఆలయాలు తొమ్మిది రకాల ఔషధాలు ఉన్నట్టుగా కూడా మనకు మన క్షేత్రం చెప్తున్నారు. ఈ విధంగా దక్షిణ కాశీ క్షేత్రం బ్రహ్మేశోయం సవిశ్వేశ సా కాశీ హేమలాపురి సాగంగా తుంగభద్రేయం సత్యమేతం సంశయ అని మనకు స్కాంద పురాణం ప్రకారం బ్రహ్మేశ్వరుడు, అక్కడ కాశీ విశ్వేశ్వరుడు ఇద్దరు సమానమైన మహిమ. అక్కడ ఉత్తరవాహిని గంగా నది, ఇక్కడ ఉత్తరవాహిని తుంగభద్రా నది. అక్కడ గంగా యమునా సంగమం, ఇక్కడ తుంగభద్ర కృష్ణా సంగమం. అక్కడ కాశీ విశాలాక్షి అమ్మవారు అష్టాదశ పద్దెనిమిది శక్తిపీఠాల్లో మనకు పదిహేడవ శక్తిపీఠంగా అక్కడ ఉంది. ఇక్కడ జోగులాంబ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా ఇక్కడ వెలిసింది. ఈ విధంగా మనకు అన్ని పోలికలతో సహా ఒక కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా అక్కడ ఇక్కడ అన్ని పోలికలతో ఈ స్థల స్థల స్థలం ఈ క్షేత్రం తెలిసింది. కాబట్టి ఈ క్షేత్రాన్ని మనం దక్షిణ కాశీలో ఎటువంటి సందేహం లేదు, సత్యమేకం అసంశయ. అయితే ఇక్కడ స్వామివారి రూపం ఎలా ఉందంటే బ్రహ్మేశ్వర మహాలింగం జ్యోతిర్జ్వాలామయం శుభం పశ్యతి తపసా సిద్ధ తపస్యం కేకలే జనా. స్వామివారు జ్వాలాలింగం అని కూడా పిలుస్తారు. అంటే జ్యోతిర్లింగం కాదు, జ్యోతి జ్యోతిర్లింగం అంటే జ్వాల జ్యోతితో కూడింది. అంటే జ్యోతి ఎలా ఉందంటే జ్వాలతో కూడి ఉందండి. ఆ విధంగా జ్వాలాలింగం కూడా రసాత్మక లింగంగా ఉష్ణ స్వభావం కలిగిన లింగంగా కూడా భావిస్తారు భావిస్తారు. ఇక్కడ మనకు మనకు చాలా ప్రాచీన దేవాలయం, ఆరవ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని నిర్మాణం చేశారు. ఇదే విధంగా అమ్మవారి గురించి కూడా మనం చెప్పుకోవాలి. అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి మహా మహా ఆదిశక్తి యొక్క అంశాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు, ఆదిశక్తి వారు శ్రీచక్రస్థాపన చేసే శక్తిపీఠాల్లో అమ్మవారి ఐదవ శక్తిపీఠం. ఇక్కడ పర్యటన భాగం కూడా మనకు స్థల స్థల పురాణం, అక్కడ శివపురాణం కాదా, స్వామివారి స్కాంద పురాణం అయితే అమ్మవారి శివపురాణం కదా. దక్ష సందర్భం ఇదే ఉంటారు. ఆ సందర్భంలో ఆ మహే పార్వతి అమ్మవారు అంటే పార్వతి కాదు, సతీదేవి, దక్ష ప్రజాపతి దాక్షాయిని, ఆమె దగ్ధమైపోతే అవుతుంది. అయిన తర్వాత మహావిష్ణువు సంరక్షించి వీటి యొక్క శరీరాన్ని పద్దెనిమిది భాగాలు కట్టిస్తే ఆ పద్దెనిమిది భాగాలుగా అష్టశక్తులుగా మనకు ఆవిర్భవించినట్టుగా మనకు మనకు స్థల స్థలపురాణం చూస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు పదిహేను పడిన భాగం పై పలువరుస భాగం, పై పలువరుస భాగం, పై దంతబంధు భాగం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. సరస్వతి స్వరూపం కూడా మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే అమ్మవారు విశేషంగా తల మీద బల్లి తేలు గుడ్డ గొప్ప శిరస్సుకు అలంకారంగా పెట్టుకుంది. బల్లి వృశ్చిక భాగవత శిరోలంకారం పెట్టుకాయి అని బల్లి బల్లి తేలు గుడ్డగువ్వ అనే కపాలం ఈ వాటిని అలంకారాలుగా పెట్టుకుంది అమ్మవారు. శవాన్ని ఆసనాలు కూడా చేసుకుంది. మనకు లలితాసహస్రం కూడా విని ఉంటారు మీరు. పంచ ప్రేతాసన ఆసీన పంచ బ్రహ్మస్వరూపిణి, ఈ విధంగా ప్రేతాసనం అనేది ఒక యోగంలో ఒక ప్రక్రియ. ఆ విధంగా ఆసనం వేసుకున్నట్టు కూడా మనకు రుజువు రుజువులు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా అమ్మవారు స్వయంగా పిలిచారు. శక్తిపీఠం ఆదిశంకర వారు చేసినది. అయితే మనకు ఈ ఈ ఆలయం అంతా మనకు ఈ ప్రాచీన దేవాలయం అంతా మనకు బహుమతి సుల్తాన్లో వచ్చేసరికి ఇవన్నీ ధ్వంసం చేస్తూ రావడం జరిగింది. ఈ సందర్భంలోనే అమ్మవారి యొక్క దేవాలయం కూడా నేలమట్టమయ్యే పరిస్థితి వచ్చింది. ఆ సందర్భంలోనే అప్పటి మహారాజులు మహాపండితులు పిలుచుకొని ఆ అమ్మవారిని అక్కడి నుంచి పరాత్మక పరాకర్షణ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి చిన్న గూట్లో భద్రపరుచుకొని ప్రతిపాదించడం జరిగింది, ఆపాదించడం జరిగింది. ఆ తర్వాత మనకి యథాప్రకారం ఇక్కడ చిన్న గూట్లో ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయంలో చిన్న గూట్లో అమ్మవారిని స్థాపన చేసుకుని ఇక్కడే పూజలు చేసుకుని వచ్చినారు. ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఆమె యొక్క సందర్భంలో ఆ ప్రదేశంలో రీకన్స్ట్రక్షన్ చేసి ఈ అమ్మవారిని యథాస్థానంలో పునఃప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ ప్రతిష్టా కార్యక్రమం అనేది మనకు మాఘశుద్ధ పంచమి రోజు జరిగింది. అంటే గత తొమ్మిది రోజు తొమ్మిది రోజులుగా ప్రతిష్టా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి శృంగేరి పీఠాధిపతుల యొక్క దృష్టిలో ఉపపీఠాధిపతి అయినటువంటి శివ శివగంగ పీఠాధిపతుల ఆధ్వర్యంలో శివగంగ పీఠాధిపతుల ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరిగాయి. ఈ విధంగా అమ్మవారిని పుర మనం పునఃప్రతిష్ఠ చేసుకున్నాం. ఎప్పుడు మాఘమాస పంచమి రోజు, శ్రీ పంచమి రోజు, మొన్ననే వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా ముగిసినాయి. నెక్స్ట్ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. తర్వాత ఆ అమ్మవారికి ఆశ్వయుజ మాసంలో ఘనంగా కార్యక్రమాలు జరుగుతాయి. శరన్నవరాత్రి ఉత్సవాలు. ఈ విధంగా చాలా ప్రాచీన దేవాలయం ప్రతి ప్రసిద్ధమైనటువంటి శైవక్షేత్రం, శక్తిక్షేత్రం. ఇది ఇక్కడ విశేషాలు.
రెండవ పులకేశి నిర్మించారు. రెండవ పులకేశి గారు
రెండవ పులకేసి బాదామి చాళుక్యుల కాలంలో ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు.
ఈ ఆలయాన్ని
పునర్నిర్మాణం వాళ్ళు చేశారు.
పునర్నిర్మాణం అది పాత పురాతన ఆలయం ఉంది స్వామి, అది ధ్వంసమైంది బహుమతి కాలంలో.
అప్పటికే ఉంది, పునః నిర్మాణం అదే అదే వాళ్ళు నిర్మాణం చేశారు, మళ్ళీ నిర్మాణం చేశారు.
మహాభాగా సప్త కల్పాంత జీవనాం ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి మే పురిపుంగవాం. విశ్వామిత్ర అష్టకలోహితత్రయాదశ లోహిత వప్రః ఆపస్సమసూతః శ్రీ కృష్ణశాఖాధ్యాయిని అహం భో అర్జున.
ఓహో.
మనం శ్రీకాంత్ శర్మన్ అహం భో.
ఆయుష్మాన్ భవ మనం శ్రీకాంత శర్మణ్ సర్వం పరమేశ్వరార్పణమస్తు. అహం కర్త హరి.
ఇప్పుడే ఇప్పుడే వనం శ్రీకాంత శర్మ గారి యొక్క మాటల్లో ఈ క్షేత్ర వైశిష్ట్యాన్ని విన్నాం. ఇక్కడ నవబ్రహ్మలుగా ఒక్కొక్క బ్రహ్మ పేరుని ప్రత్యేకంగా చెప్పుకుంటూ వచ్చారు. అందులో వారు ఒక నిగూఢమైన రహస్యాన్ని చెప్పారు. ఏమిటి అంటే ఆ పేరులో ఒక్కొక్క మూలిక నిక్షిప్తం అయి ఉంది అని. దీన్ని రససిద్ధులు ఆ మూలికలన్నింటినీ తీసుకొని వచ్చి ఈ తొమ్మిది లింగాలకి అభిషేకం చేసి ఇది తీసుకొని వెళ్ళి ఓ దగ్గర కలిపితే అది పూర్ణముగా బంగారం కింద మారేది. అయితే ఆ పరిస్థితి లేకుండా దుర్మార్గులైనటువంటి సుల్తానులు దాడి చేసి ఈ క్షేత్రాన్ని మొత్తాన్ని ఎక్కడికక్కడ ముక్కలు ముక్కలుగా ఇచ్చేసి, కారణం ఏమిటి అంటే ఇంత స్థాయిలో కట్టడం చేత కాదు, నాశనం చేయడం క్షణం పని. కాబట్టి దాన్ని పాడు చేసి ఇక్కడ ఈ క్షేత్రములో ఉన్నటువంటి లింగాలని కొన్నిటిని మాయం చేసి మనకున్నటువంటి గొప్పదైనటువంటి వైదిక విద్యని ఆ మూలాలతో కూడినటువంటి రసాల మీద, ఆ కెమిస్ట్రీ మీద, ధాతువుల మీద మనకున్నటువంటి పట్టుని రుజువు చేయడానికి ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్ తోటి కూడినటువంటి ఈ క్షేత్రాన్ని సర్వనాశనం చేశారు. ఆ చేయడమే కాకుండా దాంట్లో భాగంగా మన లింగాల మీదే మాదేదో చాలా గొప్పది అని ప్రతిష్ట చేసుకొని ఇప్పటికీ అప్రతిష్ట పాలుగానే ఈ క్షేత్రాన్ని ఉంచే పరిస్థితుల్లో ఉంది. ఇప్పటికైనా సనాతన వైదికులందరూ కూడా కళ్ళు తెరిచి బాలబ్రహ్మేశ్వరుడి యొక్క పూర్ణత్వం ఏదో, ఏది ఏది ఉందో అది మళ్ళీ సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కళ్ళు తెరవండి, మన చరిత్రని, మన ధర్మాన్ని, మనకి మన రుచులిచ్చినటువంటి మహత్తుని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎక్కడో కుంభమేళా అని పంచాంగంలో చూసి వెళ్ళి మునకలు వేయటం కాదు. ఈ క్షేత్రానికి ఎప్పుడు అపప్రథ అవుతుందో ఆ అయ్యే సమయంలో కుంభమేళాకి ఎలా వెళ్ళారో అలా వచ్చి ఈ క్షేత్రంలో అపప్రథల నుంచి దూరం చేసి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ఒక్కసారి అందరూ గూగుల్లోకి వెళ్ళండి, చరిత్రను తీయండి, ఇక్కడికి వచ్చి చూడండి. ప్రతి రాయి దాని వైభవాన్ని చెప్తోంది, దాని పతనాన్ని చెప్తోంది. వైభవాన్ని గుర్తించండి, పతనం ఎక్కడెక్కడ జరిగిందో దాన్ని దాన్ని దిద్దుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ వైదిక సమాజానికి ఎంతైనా ఉంది. కాబట్టి ఓ హిందువులారా, కళ్ళు తెరవండి, జాగోరే జాగో, మేల్కోండి, మేలుకొని మళ్ళీ మన ధర్మాన్ని పరిరక్షించండి. ఒకవేళ ఇవాళ కళ్ళు తెరవకపోతే మళ్ళీ మన ముని మన వాళ్ళ సమయం వచ్చేటప్పటికీ వీటి మీద జరిగే దాడిని వాళ్ళెవరూ ఆపలేరు. వాళ్ళ కళ్ళు తెరిస్తేనే ఈ ధర్మాన్ని కాపాడుకోగలరు. బాలబ్రహ్మేశ్వర స్వామి మళ్ళీ ఈ సనాతన వైదిక తేజానికి ఆ శక్తిని ఇవ్వాలని మనస కోరుకుంటూ, అర్చకులు లోపల ఉండేటువంటి ఆ దేవత రెండు అభిన్నం కాబట్టి వీరి ముఖతః ఇక్కడి నుంచి వారికి ఈ విజ్ఞాపనాన్ని పంపిస్తూ నా వానికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.